ఏదిరా ఈ జనన మరణము నిజబోధగని నాలెదురా ఈ మోక్ష నరకము. నిజబోధగని నాలెదురాయి మోక్ష నరకము. ఏదిరా ఈ జనన మరణము లేదురా పరిపూర్ణమందునా. తాను వచ్చిన చోటు తెలియదురా, తనతోటి సర్వం తరలిపోయే బాట తెలియదురా. జై శ్రీరామ్. వాస్తవానికి మనిషి పుట్టరాదు, పుట్టినవాడు కారాదు మట్టి బొమ్మ. మనిషి పుట్టినప్పుడు కాసింత కళా పోషణ కూడా ఉండాలని మన రామ్ గోపాల్ వర్మ గారు చెప్పడం జరిగింది. ఎందుకంటే కాస్త కూస్త కళా పోషణ కూడా ఉండాలి. మరి తాను వచ్చిన చోటు తెలియదు, తరలిపోయే బాట తెలియదు. చాలా చక్కటి తత్వాలు మన మహానుభావులు రచించారు. అప్పుడప్పుడు కొన్ని కొన్ని గీతలు మాత్రమే మధ్యలో మధ్య కొన్ని మిస్ అవుతుంటాయి. మంచి మంచి మాత్రం తీసుకొని పాడుతుంటాను. అయితే ఈరోజు MANA OORU MANA MUCHATLU యూట్యూబ్ ఛానల్, MANA OORU MANA MUCHATLU యూట్యూబ్ ఛానల్ లక్ష్యం ఏంటంటే కళాకారులను మొదట గుర్తించడం, అదేవిధంగా ఆధ్యాత్మికంగా తోడ్పాటును అందించడం వలన ఆధ్యాత్మిక ప్రియులను, భజన భక్తులకు పెద్దపీట మన యూట్యూబ్ ఛానల్ వేస్తుంది. ఆ ఉద్దేశం, ఆ పరంపరలోనే మనం ఛానల్ కూడా మరి స్థాపించడం జరిగింది, ప్రారంభించడం జరిగింది. మరి ఈరోజు తొలిసారిగా MANA OORU MANA MUCHATLU మరి ఒక కళాకారునికి మరి నివాళులర్పించడానికి మేము ముందుకు రావడం జరిగింది. మరి రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలం మా సొంత గ్రామం చంద్రధన గ్రామానికి చెందిన శాలివాహన వంశంలో పుట్టినటువంటి కుమ్మరి చిన్నమల్లయ్య గారు మరి ధనుర్మాసంలో పవిత్రమైన ప దినాలలో, అది కూడా నిన్ననే ముక్కోటి ఏకాదశి నాడు వాళ్ళు పరమపదించడం జరిగింది, స్వర్గస్థులైనారు. మరి వారికి భార్య సుజాత గారు మరియు ఇద్దరు కొడుకులు, ఒక కుమార్తె, అందరి వివాహాలు జరిగిపోయాయి. ఎవరి జీవితాలు వాళ్ళు స్థిరపడిపోయారు. మరి వారికి ఈరోజు MANA OORU MANA MUCHATLU చంద్రధన కళాకారుల తరపున, చంద్రధన కళామండలి తరపున మరియు కళాకారులందరి తరపున కూడా ఘనంగా నివాళులు అర్పిస్తుంది. మరి వారికి అంటే గత ముప్పై సంవత్సరాల క్రితము కళాకారులు వాళ్ళు మరి సత్య హరిశ్చంద్ర నాటకంలో ఇంద్రుని పాత్ర ధరించడం జరిగింది. అదేవిధంగా మరి శ్రీ లక్ష్మీ చెన్న చెన్నకేశవ స్వామి జీవిత చరిత్రలో పెదగుండారెడ్డి పాత్ర కట్టించి రక్తి కట్టించి మరి వీక్షకులను ప్రేక్షకులను మెప్పించిన చరిత్ర కలిగిన వాళ్ళు. అదేవిధంగా శ్రీ మల్లికార్జున స్వామి నాటకము గత ఇరవై సంవత్సరాల ముప్పై సంవత్సరాల క్రితమే మా ఊర్లో బంద్ అయింది. అంటే నేను కూడా చూడలేదు వారి పాత్రను. మరి కొంతమంది కళాకారులు అడగడం ద్వారా ఈ సమాచారం మనకు లభించడం జరిగింది. మల్లికార్జున పాత్రలో కూడా, మల్లికార్జున స్వామి జీవిత చరిత్ర నాటకంలో కూడా చంద్రగుప్తుని పాత్రను పోషించి మరి పట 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 పండ్లు కొరికి తన నటన కౌశల్యాన్ని మరి తన ప్రతిభను బహాటంగా వ్యక్తపరిచినటువంటి కుమ్మరి చిన్నమల్లయ్య గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. వారి ఆత్మకు శాంతి చేకూరాలని, మరి అదేవిధంగా వారి కుటుంబం నుంచి కూడా వారి కుమారులు ఎవరైనా కళా క్షేత్రంలోకి ప్రవేశం పొందాలని ఈ విధ ఈ ఈ వేదిక ద్వారానే వారిని కూడా కోరుకోవడం జరుగుతుంది. మరి వారి ఆత్మకు శాంతి చేకూరాలని, వారు మరి భగవంతుడి కరుణాకటాక్షంతో వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా మంచి జరగాలని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్, జై హింద్, జై కళమ్మ తల్లి, జై కళాకారులు.